నమస్తే, K twenty four news. Nizamabad జిల్లా ధర్పల్లి మండలం వాడి గ్రామంలో వరద ప్రభావం తీవ్రంగా కనిపిస్తుంది. భారీ వర్షాలకు చెరువు కట్ట తెగిపోవడంతో ఇళ్లలోకి బురద చేరి ప్రజలు అన్నోమయం రామచంద్ర అంటున్నారు. ఇప్పటి వరకు వరద బాధితులకు ప్రభుత్వం ఎలాంటి హామీ ఇవ్వకపోవడం దురదృష్టకరమని ఎంపీ ధర్మపురి అరవింద్ విమర్శించారు. ఆపదలో ఉన్న వారిని వెంటనే ఆదుకోవాలని, లేకపోతే మలేరియా, విషజ్వరాలు ముప్పు తప్పదని హెచ్చరించారు. పొలాల్లో పెరుక్కుపోయిన ఇసుక మెట్టలను ప్రభుత్వం తొలగించాలని డిమాండ్ చేశారు. అలా చేయకపోతే రేవంత్ ప్రభుత్వం గద్దె దిగాలని అరవింద్ హెచ్చరించారు. వరదలతో వాడి గ్రామంలోని స్కూలు ప్రహరీ గోడ కూలిపోవడంతో గోడ నిర్మాణానికి నిధులు ఇస్తామని ఎంపీ అరవింద్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులచారి, పసుపు బోర్డు చైర్మన్ పల్లె రంగారెడ్డి సహా పలువురు నేతలు పాల్గొన్నారు.
నష్టపోయిన రైతులకి తక్షణ సహాయం ఇమీడియట్గా అందజేయాలా. ఇసుక ఎక్కడెక్కడ వేరకపోయిందో అవన్నీ కూడా ప్రభుత్వమే ఇసుక తీయాలి. వీళ్ళు గత పది సంవత్సరాలుగా, ఆరు సంవత్సరాల నుంచి నేను ఎంపీ అయినాక కూడా చూస్తూ ఉన్నా, మోర్ ఆర్ లెస్ ఇది మూడోసారో నాలుగోసారో వివిధ గ్రామాలలో, బాల్కొండ నియోజకవర్గంలో కొన్నిసార్లు, ఇక్కడ కొన్నిసార్లు కట్టలు దిగిపోతున్నాయి. చేసుకుంటాడు, లేకపోతే పంట నష్టం అయిపోతుంది, ఒక సీజన్ పోతుందని. ఇసుక అన్నది ఇలా ఐదు వేల రూపాయలు ఇస్తా. ఇసుక మాఫియాని మళ్ళీ కొమ్ముగాసేది వీళ్ళే. అటువంటి వాటికి యంత్రాంగం బ్రహ్మాండంగా ముందుకు పోతూ ఉంటుంది. ఇక్కడ కలామిటీ ఉన్నది, ప్రభుత్వం ఆదుకోవాలన్నది నీకు నియత లేనప్పుడు ఏం మాట్లాడతారండి? అసెస్మెంట్ సరిగ్గా చేయండి, యాభై వేల రూపాయలు తొందరగా ఇవ్వండి. మొత్తం యంత్రాంగం ఇసుక ఎక్కడెక్కడ పేరుకపోయిందో ఐడెంటిఫై చేసి టైం బౌండ్ కార్యక్రమంలో ఇసుక తీసే కార్యక్రమం చేయండి. ప్రతి గ్రామంలో వీడీసీతో మాట్లాడి, గ్రామ పంచాయతీ పెద్దలు, వీడీసీ పెద్దలు అందరితో మాట్లాడి ప్రతి ఎక్కడెక్కడ ఎందరికి ఇండివిజువల్ డ్యామేజ్ ఎంత అయింది అసెస్మెంట్ తొందరగా చేయించండి.